తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు సౌమ్యులు శ్రీ పల్లా శ్రీనివాస్ గారిని కోరుతూ ఉన్నాం సభకు నమస్కారం మరి ఈరోజు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారి వర్ధంతి కార్యక్రమం సందర్భంగా మరి నేడు ఇక్కడికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు గౌరవీయులు పూజ్యులు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి గారినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం పలుకుతూ అలాగే వేదిక మీద ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పెద్దలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ వేదిక ముందున్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు కుటుంబ సభ్యులకు మరొక నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఉన్నామంటే ఒక గర్వం ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఉన్నామంటే ఒక నమ్మకం కీర్తి శేషుల నందమూరి తారక రామారావు గారు పార్టీ స్థాపించేటప్పుడు ఒక నిస్వార్థమైనటువంటి ఆలోచనతో కేవలం తెలుగు జాతి యొక్క ఆత్మ గౌరవాన్ని దశ దిశలో వ్యాపించాలనే ఆలోచనతో మరి ఈరోజు పార్టీ పెట్టడం జరిగింది పార్టీ పెట్టిన నాటి నుంచి నేటి వరకు కూడా కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారి యొక్క ఆశయాలని సుమారు నలభై సంవత్సరాలు తన భుజ స్కంధాలపై వేసుకొని ముందుకు నడిపిస్తున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక ఆదర్శం అలాగే మనకి భవిష్యత్తులో ఒక నియో యువ నాయకత్వం ఉంది లోకేష్ గారి ద్వారా అంటే ఏ పార్టీకి లేనటువంటి నమ్మకం కావచ్చు భవిష్యత్ నాయకత్వం కావచ్చు అలాగే ప్రజల యొక్క అవసరాలని గుర్తించేటువంటి నాయకత్వం కావచ్చు ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఉంది అలాగే ఈరోజు నందమూరి తారక నందమూరి తారక రామారావు గారి హాస్యాల్ని ముందుకు తీసుకువెళ్తామని అలాగే జాతీయ అధ్యక్షులు ఒక ఆలోచనని అడుగుజాడులో నడుస్తామని మన మనకి భవిష్యత్తు నాయకుడిని ముందుకు తీసుకెళ్తామని చెప్పి తెలియజేస్తూ అన్నగారికి ఘన నివాళి అర్పిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను అయితే జాతీయ అధ్యక్షులు వారు మాట్లాడే ముందు ఇక్కడ ఒక ఏవీ ప్రజెంట్ చేస్తాం తర్వాత జాతీయ అధ్యక్షులు వారు మాట్లాడతారు ఇప్పటికే మీరు వేదిక మీద ఉన్నటువంటి నాయకుల యొక్క స్పీచెస్ అన్నీ కూడా విన్నారు కనుక ఈ ఏవీ అయిన తర్వాత జాతీయ అధ్యక్షులు వారు మాట్లాడతారని చెప్పి తెలియజేస్తూ మరొక మారు కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారి యొక్క ఆశయాల్ని ముందుకు తీసుకు అని చెప్పి తెలియజేస్తూ ఈ రోజు బలం అంతా కూడా మనకు బలం కానీ బలహీనత కానీ మన నాయకులే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను